హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to it's my lucky channel. ఈ వీడియోలో గోంగూర చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. chicken Gongura అనగానే చాలా ప్రాసెస్ ఉంటుందేమోనని కంగారు పడిపోతూ ఉంటారు. అలాంటిది ఏమీ లేకుండా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకునే విధానం అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఇది హాఫ్ కేజీ చికెన్ అనమాట. ఈ చికెన్లో కొంచెం శనగ నూనె అయితే వేస్తున్నాను. శనగ నూనెతో కర్రీస్ అయితే చాలా బాగుంటాయి. nonveg చేసేటప్పుడు శనగ నూనె వాడండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. కల్లుప్పు వేసాను. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం టేస్ట్కు సరిపడా చూసి వేసుకోండి. దీంతో పాటు దాల్చిన చెక్క, లవంగాలు కూడా యాడ్ చేస్తున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. కారం కూడా టేస్ట్కి తగినట్లు ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఇవంతా కూడా ఒకసారి మనం ఒక 10 నిమిషాల పాటు మ్యాగ్నేట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇదంతా కలిపి పక్కన పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో 4-5 పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను, చీలికలుగా కట్ చేసుకున్నవి. ఒక ఉల్లిపాయ కొంచెం పెద్ద ముక్కలు ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా మిక్స్ అవ్వాలి, బాగా మిక్స్ అవ్వాలి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఇక మీ ఇష్టం అండి. ఇందులో ఏమేమి మీరు యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో అన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ ఒక పెద్ద టమాటా అయితే కట్ చేసి తీసుకున్నాను. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవంతా మిక్స్ చేసుకొని ఒక పావు గంట 20 నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో కానీ పక్కన కానీ మనం మామూలు విడిగా అయినా సరే పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది బాగా అన్నీ పట్టేసుకుంటుంది మసాలాలంతా కూడా. ఇలా నీట్గా కలిపి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పక్క చిన్నపాటి బాండి తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె అయితే వేసాను.
మరో
ఇందులో గోంగూర కట్టలు వేసేసి 2 గోంగూర కట్టలు కనుక తీసుకున్నామంటే పులుపుకి సరిపోతుంది. నేను ఒకటే తీసుకున్నాను, సో అంత పులుపు అయితే లేదనమాట. మీరు 2 కట్టలు అయితే వేసుకుంటే బాగుంటుందని నా అంచనా. ఇందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసి ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం ముక్క కూడా యాడ్ చేస్తే బాగుండేదేమో. ఇలా మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత గోంగూర అడుగంటుతుంది, మాడిపోకుండా చూసుకోండి. తర్వాత దీన్ని అంతా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇప్పుడు మనం మొత్తం కలిపి పెట్టుకున్న చికెన్ని స్టవ్ మీద పెట్టేసి ఒక 10-15 మినిట్స్ వరకు కూడా ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసి చక్కగా ముక్కంతా మగ్గిపోయేంత వరకు కూడా మనం వేడి చేసుకోవాలన్నమాట. చికెన్ బాగా ఉడకాలి, ఎందుకంటే గోంగూర వేసిన తర్వాత చికెన్ అయితే ఉడకదు, పులుపు ఉంటుంది కాబట్టి చికెన్ బాగా ఇలా మెత్తగా ఉడికిన దాకా మనం ఒక 20 నిమిషాల వరకు టైం అయితే పడుతుంది. ముక్కలు మెత్తగా అయిపోయేంత వరకు కూడా ఉడికించుకోండి. ఇందులో ధనియాల పొడి, గరం మసాలా అవి కూడా వేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, చిన్న చిన్న క్లిప్స్ మిస్ అవుతున్నాయి. నెక్స్ట్ టైం అలా కాకుండా అయితే నేను చూస్తాను. ఈ మొత్తం కూడా ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను.
కొత్త
కారం వేయడం వల్ల కర్రీ అయితే చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుందండి. మంచి గుమగుమలు కూడా వచ్చాయి.
ఇక ఈ కర్రీ మొత్తం కూడా ఉడికింది అని డిసైడ్ అయిన తర్వాత మాత్రమే లాస్ట్లో మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకొని దీంతో పాటు కొద్దిగా కరివేపాకు, మరి కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇవంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా గోంగూర వేసిన తర్వాత కూడా ఒక 5-6 నిమిషాల వరకు కూడా ఆ వేడి మీద ముక్కలకు గోంగూర పట్టే విధంగా కాస్త ఉడికితే సరిపోతుంది. అంతేనండి, chicken Gongura చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ సండే చికెన్ గోంగూరతో ఎంజాయ్ చేశాము. Thank you so much for watching.